ఏ రాశివారు ఏ దేవతను ఆరాధించాలి? మేషరాశి వారు దుర్గా రూపంలో ఉన్న అమ్మవారిని ఆరాధిస్తే కాలం కలిసి వస్తుంది. జాతక దోషాలు, గ్రహదోషాల నుండి విముక్తి లభిస్తుంది. వృషభ రాశి వారు కాళీ రూపంలో ఉన్న అమ్మవారిని ఆరాధిస్తే గ్రహదోషాల నుండి విముక్తి లభిస్తుంది. మిథున రాశి వారు తారాదేవి రూపంలో ఉన్న అమ్మవారిని ఆరాధిస్తే కాలం కలిసి వస్తుంది. గ్రహదోషాలు, జాతక దోషాల నుంచి విముక్తి లభిస్తుంది. కన్యా రాశి వారు మాతంగి లేదా శ్యామలాదేవి రూపంలో ఉన్న అమ్మవారిని పూజిస్తే కాలం కలిసి వస్తుంది. జాతక దోషాల నుండి విముక్తి లభిస్తుంది. సింహరాశి వారు భైరవ రూపంలో ఉన్న స్వామివారిని ఆరాధిస్తే కాలం కలిసి వస్తుంది. జాతక దోషాలు, గ్రహ దోషాల నుండి విముక్తి లభిస్తుంది. తులారాశి వారు కాళీ రూపంలో ఉన్న అమ్మవారిని ఆరాధిస్తే కాలం కలిసి వస్తుంది. జాతక దోషాలు, గ్రహ దోషాల నుండి విముక్తి లభిస్తుంది. వృశ్చిక రాశి వారు దుర్గా రూపంలో ఉన్న అమ్మవారిని ఆరాధిస్తే కాలం కలిసి వస్తుంది. జాతక దోషాల నుంచి విముక్తి లభిస్తుంది. ధనుసు రాశి వారు బగలాముఖి రూపంలో ఉన్న అమ్మవారిని ఆరాధించడం వల్ల గ్రహదోషాల నుండి విముక్తి లభిస్తుంది.
మకర రాశి వారు షోడశి రూపంలో ఉన్న అమ్మవారిని ఆరాధించడం వల్ల జాతక దోషాలు, గ్రహ దోషాల నుండి విముక్తి లభిస్తుంది. కుంభరాశి వారు భువనేశ్వరి రూపంలో ఉన్న అమ్మవారిని ఆరాధించడం వల్ల గ్రహదోషాల నుండి విముక్తి లభిస్తుంది. మీనరాశి వారు బగలాముఖి రూపంలో ఉన్న అమ్మవారిని ఆరాధిస్తే కాలం కలిసి వస్తుంది, జాతక దోషాలు తొలగుతాయి. కర్కాటక రాశి వారు వారాహి రూపంలో ఉన్న అమ్మవారిని ఆరాధించడం వల్ల గ్రహదోషాలు, జాతక దోషాలు తొలగుతాయి.